అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్స్కి శుభవార్త, 65కు తగ్గింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సీనియర్ సిటిజన్స్కి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సీనియర్ సిటిజన్స్ అయినటువంటి పెన్షనర్స్కి ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్ల సంక్షేమ శాఖ వివరణాత్మక మార్గదర్శకాలను అయితే రూపొందించింది. ముఖ్యంగా 65 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల మధ్యలో వారికి ఎక్కువగా ఆర్థిక భారాలు ఉంటాయని, అదనపు పెన్షన్ ఎక్కువగా వీరికే ఇవ్వాలి అని చెప్పి మనకి సమావేశంలో నిర్ణయించడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ పెన్షనర్లు అదనపు పెన్షన్ చెల్లింపులకు అర్హులవుతారు. వృద్ధాప్య పింఛన్దారులకు తగిన ఆర్థిక సాయం అందేలా చూడటం ఈ ఏర్పాటు లక్ష్యమని చెప్పి కూడా చెప్పినట్టుగా చూస్తున్నాం. సో ముఖ్యంగా అదనపు పెన్షన్ ద్రవ్యోల్బణం, పెరుగుతున్న జీవన వ్యయాన్ని భరించడానికి వారికి సహాయపడుతుంది అని చెప్పి ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి పలు కీలక మార్పులకు సంబంధించి సమావేశంలో నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పెన్షనర్లు 80 ఏళ్ల వయసు వచ్చిన తర్వాతే ఇంతవరకు మనకి పెరిగిన పెన్షన్ అయితే పొందుతారు. కానీ 65 సంవత్సరాలకి తగ్గించాలి అని చెప్పి అదనపు పెన్షన్ 65 సంవత్సరాల నుంచి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించినట్టుగా సమాచారం చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state wall.